జూరిస్టేట్స్ 22 లక్షలకి 3 BHK సింప్లెక్స్ విల్లా వివరాలకు ఈ నంబర్స్ ని సంప్రదించండి ఈ రోజు మనస్పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి పుట్టిన రోజున ముఖ్యంగా తెలుగు దేశం నాయకులందరికీ కార్యకర్తలకు తెలుగు మహిళలకు తెలుగు పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పుట్టిన రోజుకి మనస్పూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనం ముఖ్యంగా వర్మ గారి అబ్బాయి గిరీష్ గారికి ప్రజానాయకుడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా కష్టం వచ్చిన ఇబ్బంది వచ్చినా ఎప్పుడు వెన్నంటి ఉండే వర్మ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం అలాగే జనసేన నాయకులు తుమ్మల బాబు గారికి పుటాపురం నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారికి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగిళ్ళ ఉదయ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం వినిపిస్తున్నాను మాట మీకు ఏదో ఒకసారి ఒక ఎన్నికల కోసం రాలేదు ఇక్కడికి మనస్ఫూర్తిగా పోయినసారి నేను వచ్చినప్పుడు పోరాట యాత్ర వచ్చారు ఇక్కడ మనకి కొత్తపల్లి ఉప్పల బీచ్ రోడ్ మనకి కొట్టుకుపోతా ఉంది ఆ రోజున ఉప్పెన సినిమాలో ఇల్లు కూడా ఈ రోజున లేదు అన్న నా దృష్టికి తీసుకొస్తే ఈ రోజున మత్స్యకారులు మత్స్యకారు నాయకులందరూ నాకు తెలియజేశారు మాకు మా సమస్యలన్నీ నాకు వినతి పత్రం ఇచ్చారు ఇది మనం వారాహి సభ పెట్టుకుంటున్నాం కొత్తపల్లి ఉప్పాడలో జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఉమ్మడి సభ పెట్టబోతున్నాం కూటమి సభ పెట్టబోతున్నాం ఆ కూటమి సభ రోజున ప్రత్యేకించి మన పిఠాపురంతో పాటు ప్రత్యేకించి మన కొత్తపల్లి ఉప్పాడ మనకి మత్స్యకారులు సైతం మన సమస్యలు అలాగే మంచినీటి సమస్య ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా ప్రత్యేకించి నేను మాట్లాడతాను మీ ఏ కష్టాలు ఉన్నాయో ఈ రోజున నేను పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఇది సమిష్టి నాయకత్వం వర్మగారు లేకుండా మనం ముందుకు వర్మ వర్మగారితోనే కలిసి వెళ్తున్నాం నేను పోటీ చేస్తున్నా నేను పోటీ చేస్తున్నా మేమిద్దరం కలిసి పోటీ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఎందుకంటే ఒక ఒక నాయకత్వం సమిష్టి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ప్రజలకు కావాలి అని చాలా బలమైన ఆకాంక్ష తోటి ఈ రోజున మేము ముందుకు వచ్చాం ఇది నా విజయం గాంధీ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి నేను ఎందుకు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఎందుకు మద్దతు ఇచ్చాను చెప్పడానికి మీరు చాలా క్రమశిక్షణ గల పార్టీ మీరు ఒక నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు మీరు అలాంటి పార్టీ నాయకుడు అధినాయకుడు జైల్లో ఉండి జగన్ ఇబ్బందులు పెడతా ఉంటే నా వంతు కృషిగా ఆయన అనుభవం కావాలి రాష్ట్రానికి కలిసికట్టుగా ఉండాలని చెప్పి రిస్క్ చేసి అటు ఇటు అయిపోతే జనసేన కూడా ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో మనస్ఫూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలని తెలుగుదేశం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి